హలో అందరికీ, ఈ ఫోటోలో ఉన్నట్టు నేను డ్రెస్ అండ్ మేకప్ రెడీ అవుదామని అనుకుంటున్నాను. సో డ్రెస్ అయితే నేను కుట్టేసుకున్నాను. ఇక మేకప్ వచ్చేసి మా కోడలు చేస్తా అన్నది. తను బ్యూటీ కోర్సు చేస్తుందండి. సో నాకు ఒకసారి ట్రై చేయి అన్నాను. కానీ నా దగ్గర మేకప్ కంప్లీట్ ఐటమ్స్ అయితే లేవు, కొన్నే ఉన్నాయి. వాటితోనే ట్రై చేద్దాం, నెక్స్ట్ టైం అన్నీ తీసుకుంటాను, కానీ ఇప్పుడైతే ఉన్న వాటితోనే చేసేయి అని చెప్పాను. సో ఉన్న ప్రోడక్ట్స్ తోటే మా కోడలు ఇప్పుడు మేకప్ అయితే చేస్తుందండి. అన్నీ లేవు, ఉన్న వాటితోనే మంచిగా బెస్ట్ లుక్ అయితే చేస్తానని చెప్పింది. సో ఫస్ట్ అయితే ఫోటోలో హెయిర్ స్టైల్ ఏం లేదండి. సో కొంచెం నాకు ఒక హెయిర్ స్టైల్ వచ్చు మామి, అదొకసారి నేను చేస్తానని చెప్తే సరే అని చెప్పాను. హెయిర్ స్టైల్ అయితే నాకు బాగా నచ్చింది. స్టార్టింగ్ వచ్చేసి ఏదైనా క్రీమ్ రాసుకోవాలంట. సో నేను లాక్మే క్రీమ్ ఉంది, పీచ్ మిల్క్, సో అది రాసేసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి Lakme absolutely skin natural mousse golden అండి. సో ఆ క్రీమ్ వచ్చేసి నేను రాసేసుకున్నాను. అది వచ్చేసి నైన్ హండ్రెడ్ ఉంటుంది. అది ఫ ఫస్ట్ ఐస్కి రాసింది. ఆ తర్వాత ఇది వచ్చేసి ఐ షాడోనండి. సో నా దగ్గర ఒక చిన్నది ఉండే, ఇది వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటుంది మేకప్ అది. సో దాంతోటే తను చేసేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది
ఇది ప్రైమర్ అండి. సో ప్రైమరు ఇప్పుడు రాస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి టూ టూ మినిట్స్ గ్యాప్ ఉండాలంట. సో ఫస్ట్ క్రీమ్ రాసాం కదా, టూ మినిట్స్ తర్వాత ఇది వచ్చేసి ప్రైమర్ అన్నమాట.
అయ్యో.
మళ్ళీ ప్రైమర్ రాసినాక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇది ఈ క్రీమ్ అన్నమాట, Lakme absolutely B B cream. So నా దగ్గర వేరే క్రీమ్స్ ఏం లేవు కాబట్టి ఉన్న వాటితోనే తను మేకప్ చేస్తుంది. మళ్ళీ మేకప్ ఇలా కాదు, ఇదంతా రాంగు అని చెప్పకండి. మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్తోనే మేము బెస్ట్ లుక్ అనేది ట్రై చేస్తున్నాము. సో నచ్చితే బాగుందని కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి హైలైటర్ మా దగ్గర లేదు. సో ఐ షాడో ఉంది కదా, దాన్నే తను ట్రై చేస్తుందన్నమాట. ఇది బుగ్గల మీద రాసినాక నాకు భలే నవ్వు వచ్చింది. కెమెరాలో నా మొహం నేను చూసుకుంటే పండు కోతిలాగా ఉన్నా నేను. నాకైతే వీటి పేరు కూడా నాకు సరిగా తెలీదండి. అంటే అవి ఎలా వాడాలో తెలుసు, కానీ వీటి పేర్లు నాకంత తెలీదు.
ఇక నెక్స్ట్ వచ్చేసి తను లిప్ లైనర్ రాసింది. లిప్ లైనర్ అప్లై చేసేసాక నెక్స్ట్ లిప్స్టిక్ అన్నమాట. సో నా డ్రెస్ బేబీ పింక్ కదా, సో మేము పింక్ లిప్స్టిక్ ట్రై చేసాము. లిప్స్టిక్ అయిపోయాక లాస్ట్కు టిక్లీ పెట్టేసింది. టిక్లీ పెట్టేశాక ఆ లుక్ అసలు వేరే ఉంటుంది కదా, లుక్ వేరే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఐలైనరు. సో ఐలైనర్ అయితే అబ్బా నాకు అసలు భలే నచ్చింది, భలే అప్లై చేసింది. కళ్ళు భలే లుక్, ఆ షేప్ అనేది భలే వచ్చింది. అది బ్యూటీ పార్లర్ వాళ్ళకే వస్తుందండి అట్లా. మనం ఎంత రోజు రాసుకున్నా మనకు ఆ స్టైల్ అనేది రాదు. వాళ్ళు భలే ఇట్లా ఒక్కసారి ఇట్లా లటుక్కన గీకేస్తారు కానీ ఆ లుక్ అనేది వాళ్ళు అప్లై చేస్తేనే మనకు వస్తుంది అన్నమాట. సో ఐలైనర్ తర్వాత ఇది మస్కారా, మస్కారా కూడా అప్లై చేసేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐబ్రో అన్నమాట. ఐబ్రో పెన్సిల్ ఇది ఫైవ్ రూపీసో టెన్ రూపీసో ఇది. ఐబ్రో పెన్సిల్ తోటి అది కూడా అప్లై చేసేసాక నాకైతే లుక్ భలే నచ్చింది. ఇక దాదాపు అయిపోయినట్టే ఇక మేకప్. సో ఒక రెండు మూడే ప్రోడక్ట్స్ ఉన్నాయి నా దగ్గర, వాటితోనే తను లుక్ కంప్లీట్ చేసింది. ఇక వచ్చేసి బెల్ట్ పట్టి పెట్టాలన్నమాట నడుముకు. సో నా దగ్గర లేదు, నా దగ్గర వడ్డాలాలు ఉన్నాయి, అవి బాగుండవని చెప్పేసి ఏదో బ్లౌజ్ కోసం నేను ఈ లేస్ తెచ్చానండి. అది మిగిలిపోయింది ఎప్పటిదో త్రీ ఇయర్స్ బ్యాక్ లేస్ అది. అది ఇప్పుడు దీనికి సెట్ అవుతుందని ఆ లేస్ మేము నడుముకు పెట్టేసుకున్నాం. అది కూడా పెద్దగా లేదు, అటువైపు ఇటువైపు ఎడ్జెస్కి కొంచెం దారం కట్టినాం. దారం కట్టేసి అది బెల్ట్ పట్టీలాగా నడుముకు వేసేసుకున్నాం. సో నా లుక్ ఎలా ఉందో చెప్పండి. నాకైతే భలే అంటే భలే నచ్చింది. అసలు నా దగ్గర ఏం సామాన్లు లేకున్నా ఉన్న క్రీమ్స్ తోటే the best look అనేది మా కోడలు నన్ను చేసిందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. Thank you. ఇక లాస్ట్లో మా పాప వచ్చి నా బుగ్గలు భలే గిచ్చేసింది.
అదేగా.
తనకంట నేను బాగా నచ్చిన అంట. మమ్మీ నీ డ్రెస్ బాగుంది, నీ మేకప్ చాలా బాగుంది, భలే ఉన్నావని చెప్పేసి వచ్చి బుగ్గలు గిచ్చేసింది. నచ్చిందా అండి? లైక్.